ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు చేపట్టినటువంటి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాల్లో అద్భుతమైన ప్రాజెక్టులో ఒకటి హంద్రీనీవా. మనందరికీ తెలుసు, గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈ హంద్రీనీవా ప్రాజెక్ట్ని ఆరు లక్షల ఎకరాలకి సాగునీరు అందించాలనే లక్ష్యంతో ప్రారంభించడం జరిగింది. రాయలసీమ ప్రాంతాన్ని సుభిక్షంగా మార్చాలనే లక్ష్యంతో ఈ హంద్రీనీవా ప్రాజెక్ట్ని ఆనాడు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రారంభించారు. తర్వాత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్న సమయంలోనే హంద్రీనీవాకు సంబంధించిన అన్ని పనులు చాలా వేగవంతంగా జరిగాయి, మనందరికీ తెలుసు. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం పేరుతోటి ఏ విధంగా ధనయజ్ఞం చేశారో మనందరికీ తెలుసు. తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో రాయలసీమ ముఖ్యమంత్రిని అని చెప్పుకునేటటువంటి వ్యక్తి ఏ విధంగా రాయలసీమకి అన్యాయం చేశారో మనం గత ఐదు సంవత్సరాల్లో కూడా చూసాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం హంద్రీనీవా ద్వారా నీళ్లు ఇస్తాను, రాయలసీమని సుభిక్షం చేస్తాననే లక్ష్యంతో చెప్పిన సమయానికే రేపు మల్యాల వద్ద ఈ హంద్రీనీవాకు సంబంధించిన నీళ్ళని అటు రాయలసీమను కావచ్చు, ఇటు మిగతా ఆంధ్రప్రదేశ్లో మిగతా ప్రాంతాలను కూడా అనుసంధానం చేసి ఎక్కడా నీటి సమస్య లేకుండా చేయాలనేటటువంటి లక్ష్యం చంద్రబాబు నాయుడు గారిది, ఈ కూటమి ప్రభుత్వాన్ని. వీటన్నిటికీ సహకరిస్తున్న పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అట్లాగే కేంద్ర ప్రభుత్వానికి కూడా ఈ సందర్భంగా మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రైతులు బాగుండాలి, రైతు బాగుంటే ఈ సమాజం బాగుంటుంది.
సంపద పంటల ద్వారా కూడా పెంచచ్చు, పెంచాలి అనేటటువంటి ఆలోచన చేసి ఈరోజు మీరందరూ చూస్తే కియా మోటార్స్ తీసుకొచ్చారు. అక్కడ ఉండేటువంటి భూముల ధరలు ఏ విధంగా పెరిగినాయి, అక్కడ కూడా డ్రిప్ ఇరిగేషన్ తీసుకొచ్చి ఈరోజు బెంగళూరుకు కావాల్సినటువంటి మెజారిటీ కాయగూరలు కావచ్చు, పండ్లు కావచ్చు, ఇవన్నీ కూడా అనంతపూరు జిల్లా ఒక హబ్లాగా మారిందంటే దానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారు అనే సంగతి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గుర్తించాలి. ఆ రోజు అక్కడ ప్రాబ్లం వచ్చి పంటలు ఎండిపోతుంటే ఫైర్ ఇంజన్లు మొత్తాన్ని రాష్ట్రంలో ఉన్న ఫైర్ ఇంజన్లు అన్నింటినీ అనంతపూర్కి తెచ్చి తెచ్చి రెయిన్ గన్స్ పెట్టేసి పంటలు కాపాడిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది అనేది కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ వంద శాతం రైతుల క్షేమాన్ని కోరే పార్టీ తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వం. అలాగే అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం ద్వారా కూడా త్వరలో రైతులందరూ కూడా అండగా నిలబడిపోయేటటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని తెలియజేసుకుంటూ, దయచేసి ఇప్పటికన్నా వైఎస్ఆర్సీపీ నాయకులు బుద్ధి తెచ్చుకొని జరుగుతున్న అభివృద్ధి మీద అనవసరమైన విష ప్రచార ప్రచారాలు చేయకుండా ఈ సంక్షేమం, అభివృద్ధి రెండింటిని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న వాటిని మంచిని మంచిగా అభినందించాల్సిన అవసరం ఉంది. అలా అభినందించే విధంగా మీకు సద్బుద్ధి రావాలని కూడా ఆ భగవంతుని కోరుకుంటూ, రేపు హంద్రీనీవా కాలువ ద్వారా నీళ్లు వదలబోతున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా ఈ కుప్పం నియోజకవర్గ ప్రజల తరపున, రాష్ట్ర ప్రజల తరపున ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆయన సారథ్యంలో ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ అయితే ఏదైతే ఉందో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని వర్గాల వాళ్ళు అభివృద్ధి చెందేలాగా చేసేదానికి అందరం కలిసి కృషి చేస్తామని తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారిని మనం చూసాం. ఆనాడు వచ్చి ఒక పెద్ద సెట్టింగ్, సినిమా సెట్టింగ్ వేసి చాలా వైరల్ కూడా అయింది. అది బటన్ నొక్కి నేను నీళ్లు వదిలానని చెప్పనేసి చెప్తే సాయంత్రానికి బాడుక్కి తీసుకొచ్చిన గేట్లు కూడా తీసకపోయిన సంగతి మన మీడియా మిత్రులకి, కుప్పం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు. అలా కాకుండా ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన ఈ పన్నెండు నెలల్లోనే రమారమి బ్యాలెన్స్ ఉన్న పనుల్లో ఎనభై పైచిలకు శాతం పనులు పూర్తి చేసి ఈ ఆగస్టు కల్లా పనులు పూర్తి చేసి రేపు అక్టోబర్ నాటికి కుప్పంకి హంద్రీనీవా నీళ్లు వదలాలనే లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా నీళ్లు ఇవ్వటం కూడా జరుగుతుందని చెప్పనేసి అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు కుప్పం నియోజకవర్గానికి ఇంకా రేపు ఇండస్ట్రీస్ వస్తున్నాయి, ఎన్నో సంస్థలు వస్తున్నాయి, వాటికి సంబంధించి కూడా ఎంతో నీటి అవసరాలు ఉన్నాయి. చాలా ఫుడ్ ప్రాసెసింగ్ కావచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన కొన్ని కంపెనీలు కావచ్చు, ఇట్లాంటివన్నీ కంపెనీలకు కూడా చాలా నీటి అవసరాలు ఉన్నాయని చెప్పనేసి అని మూడు వేల పైచిలుకు కోట్లతోటి చంద్రబాబు నాయుడు గారు గండికోట నుంచి కుప్పానికి నీళ్లు తీసుకొచ్చే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టారు. ఖచ్చితంగా రాబోయేటటువంటి రెండు సంవత్సరాల లోపలే, ఒకటిన్నర సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల లోపలే గండికోట నుంచి కూడా కుప్పానికి నీళ్ళు ఇచ్చి అటు తాగునీరు, సాగునీరు సంబంధించినటువంటి అన్ని అవసరాలకి నీటి సమస్య అనేది లేకుండా సుభిక్షంగా ఈ కుప్పం నియోజకవర్గ ప్రజలు, రైతులు ఉండే విధంగా కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు రూపొందించడం జరిగింది. ఈ
రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి దగ్గర దగ్గర పద్నాలుగు నెలలు అవుతుంది. ఈ పద్నాలుగు నెలల్లో రాష్ట్రాన్ని గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీరు బేరీజ్ వేసుకుంటే ప్రతి విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏదైతే ఆయువుపట్టుగా ఉంటుందో అది పోలవరం కావచ్చు, హంద్రీనీవా కావచ్చు, అమరావతి రాజధాని కావచ్చు, ఇలా ఏ విషయంలో అయినా గత ప్రభుత్వానికి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి తేడా ఏమంటే విషయ పరిజ్ఞానం కానీ చిత్తశుద్ధి కానీ రెండూ లేకుండా కేవలం దబాయించుకుంటూ, దౌర్జన్యం చేసుకుంటూ, హడావిడి చేసుకుంటూ, లేని దాన్ని ఉన్నట్టు ఉన్నదాన్ని లేనట్టు క్రియేట్ చేసి ప్రజల యొక్క బాగోగుల గురించి ఆలోచించకుండా వాళ్ళ సొంత బాగోగుల గురించి కానీ వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి మాత్రమే పరిపాలించిన వాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మీరు చూస్తే హంద్రీనీవా కంప్లీట్ కాకుండానే కంప్లీట్ అయిపోయినట్టు హడావిడి చేసేసి ఎలక్షన్ ముందు తెలుగు కుప్పం నియోజకవర్గానికి నీళ్ళు ఇచ్చేసామని చెప్పి రెండు ట్యాంకుల్లో ఒక ఆడ గేట్ పెట్టించి ట్యాంకుల ద్వారా నీళ్లు తోలించి దాన్ని రిలీజ్ చేసి ఓహో ఆహో అని చెప్పి హడావిడి చేసి ఓట్లు దండుకోవాలని చెప్పి ప్రయత్నం చేశాడు. కానీ అదంతా ఉత్తుత్తునే అని చెప్పి ప్రజలు గ్రహించి ఆయనకి ఏ విధంగా బుద్ధి చెప్పారనేది మీ అందరూ చూశారు. అదేవిధంగా అమరావతి ముక్కుపచ్చలాని రైతులు ముప్పై వేల ఎకరాలు కేవలం రైతుల మన రాష్ట్ర రాజధాని కోసం వాళ్ళందరూ వాళ్ళ సొంత నేలలు సమర్పిస్తే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీద కక్ష కట్టి ఆ అమరావతి రాజధానిని ఏ విధంగా దాన్ని భ్రష్టు పట్టించడానికి ప్రయత్నం చేశాడో, ఏ విధంగా రైతులందరినీ ఇబ్బంది పెట్టాడో, వాళ్ళని దాదాపు రెండు మూడు సంవత్సరాలు వాళ్ళను ఏ విధంగా ఇబ్బంది పెట్టాడో, జైలుకు పంపించాడో మీ అందరూ చూశారు. కేవలం ఆయన స్వార్థం కోసం, ఆయన పబ్బం గడుపుకోవడం కోసం, ప్రజల్ని మభ్యపెట్టి ఉపయోగించుకోవాలనే ఒకే ఒక ఆలోచనతో తప్ప రాష్ట్ర ప్రజల అభివృద్ధి గురించి కానీ రాష్ట్ర ప్రజల